Hi guys, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back my channel. మరి ఈ రోజు మనమైతే భద్రాచలం అయితే వచ్చేసినాం. భద్రాచలం ఎందుకు వచ్చానో మీకైతే చెప్తా. మన భద్రాచలం ఫేమస్ అయినటువంటి మన ఆదివాసి ముద్దు బిడ్డ, అది మీకు తెలిసే ఉంటుంది, ఈ మధ్యలో బాగా ట్రెండ్ అవుతుండు మన మడివి సంజు. మనమైతే మడివి సంజుని అయితే కలవడానికి అయితే వచ్చేసాం భద్రాచలం. మరి అతని మెసేజ్ గురించి అయితే మనమైతే వెయిట్ చేస్తున్నాం. గాయస్, మనకైతే Madivi Sanju అయితే లొకేషన్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి అయితే 30 కిలోమీటర్స్ చూపిస్తుంది వాళ్ళ ఊరైతే. మరి అతను పెరిగిన వాతావరణం ఎలా ఉంది, అతని village ఎలా ఉంది, మనమైతే వెళ్ళైతే చూసేద్దాం, మన కళ్ళతో చూసేద్దాం. మరి మన ప్రయాణం అయితే ఇంకా 30 కిలోమీటర్ ఉంది వాళ్ళ ఊరికి రీచ్ అవ్వడానికి. అని మనమైతే అర్జెంటుగా అయితే వెళ్ళిపోదాం. బ్రో రెడీనా? Okay, let's go. Guys, మనమైతే చింతూరు రూట్కి అయితే ఎంటర్ అయిపోయినాం. చూస్తున్నారు కదా, మన సీతారాముల వారి కళ్యాణానికి ఏర్పాట్లు మాత్రం అదిరిపోయాయి. ఎక్కడ చూసినా మొత్తం అంగరంగ వైభవంగా కనబడుతున్నాయి మొత్తం ఏర్పాట్లు. గాయస్, మీరు చూసినట్టయితే చాలా మంది అయితే ఎక్కడెక్కడి నుంచో నడుచుకుంటూ అయితే మన భద్రాచలానికి అయితే రావడం జరుగుతుంది సీతారాముల వారి కళ్యాణానికి అయితే. మరి రేపు కాక ఎల్లుండే సీతారాముల వారి కళ్యాణం. మరి చాలా లాంగ్ నుంచి అయితే నడుచుకుంటూ వస్తున్నారు, మీకు చూపిస్తా. జై శ్రీరామ్. ఎక్కడి నుంచి తమ్ముడు? చిన్న తిరుపతి నుంచి వస్తున్నావా? ఢిల్లీ బాగా క్రాస్ అయినా మనమైతే ఇక్కడ నుంచి ఇంకొక 10 కిలోమీటర్లు వెళ్తే మనం ఉంది. గాయస్, మేమైతే చింతూరు ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. మన Madivi Sanju అయితే ఈ ఫారెస్ట్లో అయితే ఒక ట్రైబల్ విలేజ్ అయితే ఉంటాడు. మనమైతే ఇప్పుడు హైవే నుంచి అయితే ఇగో మట్టి రోడ్లోకి వచ్చేసాం. దారి చూశారు కదా, ఈ దారి అమ్మంటే మనమైతే ముందుకు వెళ్ళిపోవాలా. ఎన్ని కిలోమీటర్లు అయితే చేయలేదు. బ్రో అయితే దారి మధ్యలో అయితే ఉన్నాడంట. మనం వెళ్తూనే ఉందాం, ముందుకు వెళ్ళిపోవాలా. గాయస్, దారి చూశారు కదా, వావ్ బాగుంది. బా దారిలో ముందుకెళ్దామంటే మొత్తం ఉసుకే ఉంది. బండి మాత్రం స్కిడ్ అవుతుంది, చూసుకుని వెళ్దాం. వామ్మో, అసలు దారి చూసారు కదా మీరు ఎంత ఘోరంగా ఉన్నదో. మరి బ్రో ఇంత దూరం నుంచి వచ్చి మాత్రం ఎంత ఫ్రేమ్ అయ్యాడంటే మీరు ఆలోచించాలా. ఎంత లాంగ్లో ఉండి కూడా ఫ్రేమ్ అయ్యాడంటే బ్రోకి మాత్రం హ్యాండ్సమ్ చెప్పాలి నేనైతే. ఇంకా ముందుకెళ్ళాలనుకుంటా నాకు తెలిసి. ఇప్పటికే చాలా లాంగ్ వచ్చినాం, హైవే నుంచి అయితే మనం చాలా లాంగ్ వచ్చినాం, ఇంకైతే ఊరైతే రావట్లేదు. ఇంకా ముందైతే బ్రో వాళ్ళ పొలం ఉన్నదని చెప్పాడు, మరి అక్కడికైతే మనమైతే వెళ్తున్నాం. మరి ఇంకా వాళ్ళ ఊరు కూడా ఎక్కడ ఉందో మనకు తెలియదు, మనమైతే వెళ్తూనే ఉందాం. వచ్చేసాం మన భద్రాచలం,
హాయ్ అన్న.
Most popular Madivi Sanju.
బ్రో
ఇలా ఉంటుందన్న మా village పోయి దారి.
అదే అదే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నా అన్నా.
అదే అదే చాలా మంది చెప్తే నమ్మరు కదా, మీరు ఎట్లాగ చూస్తున్నారు.
అదే అదే. ఎంత దూరం ఇంకా ఇక్కడ నుంచి?
ఇంకా మధ్యలో ఒక వాగుందన్న. ఇయే మా పొలాలు ఇంకా.
ఇదేనా పొలాలు? మనమైతే Madivi Sanju బ్రదర్ వాళ్ళైతే ఊరైతే వెళ్దాం. Madivi Sanju అంటే మనకి కొంచెం ఏమవుతారు
కుంజల మామూలు.
అంటే వరుస
వరుస అంటే మాకు తెలిసిన మాకు చుట్టాల మా మామ ఉన్నాడు, సొంత మామ.
మామ అవుతారా?
మామ మామ
కొంజోలు మామ అంటే మనకి బామర్దో లేదంటే బావు. ఓకే, బామర్ది వేసుకో. మన బామర్ది, మన Madivi Sanju మన బామర్ది పని నుంచి. ఓకే, మరి మన బామర్ది వాళ్ళ ఊరైతే మనం వెళ్దాం. వెళ్దామా? మీకు ఇంకో ప్లేస్ చూపిస్తా. మన Madivi Sanju కటింగ్ వీడియో ఒకటి ఉన్నది కదా, ఇదే ఏరియాలో చేశాడు. 5 మిలియన్ వ్యూస్ వచ్చాయి దీనికైతే.
సేమ్ ఇదే ప్లేస్ అన్న, ఇదే
ఇదే ప్లేస్లోనా?
ఇదే.
మరి మా ఊర్లో నీ ఫ్యాన్స్ ఉన్నారు మరి.
మా వాళ్ళు స్నానం చేసేదంతా ఇక్కడే అన్న.
ఇక్కడే స్నానం చేస్తారా? వాటర్ మరి?
ఒకవేళ మనకి ఇక్కడ ఎమర్జెన్సీ వాటర్ కావాలంటే ఇక్కడ గోతులు తీసుకొని తీసుకోవాలన్న వాటర్.
ఆహా. ఇక్కడ చలనో కొలను అంటారు కదా, చలన్. మా లాంగ్వేజ్ అయితే దీన్ని చలన్ అంటారు. చలనే కదా మన లాంగ్వేజ్లో. ఇది ఇలా స్నానాలైనా ఏమైనా ఇక్కడేనంట. ఇంకా వాటర్ తీసుకెళ్ళాలనుకుంటే ఇటువంటి చిన్న చిన్న చలను, అంటే మా లాంగ్వేజ్లో అయితే దీన్ని చలన్ అంటారు.
చాలా అంటారు చాలా వీడియోస్.
ఇంకా చలన్ తీసుకొని ఈ ఊట వచ్చిన వాటర్తోనైతే ఇంటికి తీసుకెళ్ళి తాగడం జరిగిద్ది. ఇంకా చాలా ఇబ్బంది అయిపోద్ది ఒకవేళ పెద్ద పెద్ద వర్షాలు వస్తే వాగు కూడా గట్టిగా వస్తుంది. మరి ఈ వాక్ క్రాస్ చేసుకుంటే వాళ్ళైతే పొలాలకైతే వెళ్తారంట. పొలాలకైనా హాస్పిటల్కైనా సిటీకైనా ఎక్కడికైనా ఈ వాక్ క్రాస్ చేసుకుని వెళ్తారు. మరి పెద్ద వాగు వచ్చినప్పుడు మాత్రం ఈతలు కొట్టుకుంటూ వెళ్తారంట. మరి ఆహా,
సింగిల్గా అయితే ఈతలు కొట్టుకోవచ్చు అన్న. అంటే ఈతలు రాని వాళ్ళు అంటే కష్టం అన్న.
అదే అదే.
అది అవునన్న.
కానీ చాలా డేంజరస్గా వస్తుంది కదా.
ఈ చెట్లు అట్లా పోతుంది అన్న వాగు మొత్తం.
మరి అంత హెవీగా వచ్చేదంటే ఎట్లా కొడతారు మరి?
ఇంకా తప్పదుగా అన్న, ఏమన్నా ఎమర్జెన్సీ పనులు ఉంటే కొట్టాలి ఈత.
తప్పదు. ఆహా. గాయస్ మొత్తం ఈతకాయలు,
పండ్లు అన్నట్టే అయ్యే పండుతాయి కదా.
ఈత చెట్టు, ఈత చెట్లు, ఈతకాయలు మాత్రం కిందకు ఉన్నాయి. అసలు ఇట్లా పండితే మాత్రం కింద నుంచే కోసుకోవచ్చు అసలు. వావ్. మనం బ్రో వాళ్ళ ఊరు వెళ్ళిపోదాం. ఇక్కడే మొత్తం అన్ని చూసుకుంటే ఇక్కడే కూర్చుంటే బ్రో వాళ్ళ ఊరు వెళ్ళేలోపు మనకి చీకటి పడిపోద్ది. ఇంకెంత దూరం బ్రో ఇక్కడ నుంచి?
తగ్గిరా అన్న.
దగ్గరేనా? ఓకే గాయస్, ఫైనల్గా మనమైతే మన సంజు వాళ్ళ ఊరైతే వచ్చేసినాం.
ఇదే మా ఇల్లు, కావాలంటే ఇదే ఇది
మన బ్రో వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. చూద్దామా బ్రో? ఇగో చూపిస్తాం మీకు. ఇది మన సంజు బ్రో వాళ్ళ బ్రో కాదు, మన బామర్దే, లేదంటే బావ.
ఇలా ఉంటుందండి.
ఓకే, మన బామర్ది వాళ్ళ ఇల్లు ఇది. చూద్దాం బామర్ది వచ్చేసేయ్. ఓ దారేటు అట.
ఇటు ఇటు
ఓకే ఓకే.
డోలాలు కూడా ఉన్నాయి, కావాలంటే చూపించవచ్చు.
డోలాల్, ఎస్ డోలీస్. పెద్ద ఈ మన ఆదివాసీ ఫెస్టివల్స్ జరుగుతాయి కదా, అప్పుడు కొడతారు కదా.
అయ్యాను.
ఇది గాయస్ చూస్తున్నారు కదా, ఇదే మన సంజు వాళ్ళ ఇల్లు, మన బామర్ది వాళ్ళ ఇల్లు.
అది అక్కడ ఉందన్న, అది పగిలింది కానీ అయ్యే ఇంకా ఇదే మా ఇల్లు.
గాయస్ మరి మన బొడ్డోడు గాల్లోకి ఎగడానికి మాత్రం రెడీగా ఉన్నాడు. మరి మన Madivi Sanju వాళ్ళ ఊరు మాత్రం మనం చూసేద్దాం. చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే చూశాను, మీరు చూసి అయితే ఆనందించండి. చూడండి గాయస్, డ్రోన్ షాట్ చూశారు కదా, చాలా హాసంగా ఉంది. చుట్టూ ఫారెస్ట్, మధ్యలో village. Village పేరు ఏం చెప్పారన్న? వెంకటాపురం. ఎస్, వెంకటాపురం మీరే చూశారు కదా, చాలా సూపర్గా ఉన్నది. చుట్టూ కొండలు అండ్ మంచి ప్రకృతి వాతావరణం, మధ్యలో village, మన బ్రో వాళ్ళ village వెంకటాపురం చాలా సూపర్గా ఉన్నది. మరి ఇక్కడ సమస్యలు కూడా మనం అయితే తెలుసుకొని ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళడం జరిగింది. ఇక్కడ సమస్యలు కూడా మనం తెలుసుకుందాం బ్రో. మరి ఇక్కడ సమస్యలు మనకి ఎవరు చెప్పగలరు?
చెప్దామన్న.
అడుగుదాం. మీ పెద్దలు ఎవరైనా ఉంటారు కదా ఇక్కడ, వాళ్ళైతే ఒకసారి కనుక్కుందాం.
ఓకే.
గాయస్ మరి మన ఈ ఊరికి వచ్చేసాం కదా, ఈ ఊర్లో ఉన్న మనమైతే పటేల్ గారిని అయితే కలవడం జరిగింది. అన్న మీ పేరు?
మాడి కోసయ్య.
కోసయ్య, మడివి కోసయ్య.
మా బాబాయ్, సొంత బాబాయ్.
మన Madivi Sanju వాళ్ళ సొంత బాబాయ్ అంట. మరి ఈ ఊరి సమస్యల గురించి, ఇక్కడ కరెంటు గురించి, వైద్యం గురించి, స్కూల్ పిల్లల అదే పిల్లల గురించి ఇంకేమైనా సమస్యలు ఇక్కడ?
ఇది సోలార్ వాటర్ ట్యాంకులు అవన్నీ సమస్యలు కదా.
అన్ని సమస్యలే కదా.
చూపిస్తామన్న లైవ్లో.
ఒకసారి చూసుకుంటా, మనం లైవ్లో చూసుకుంటా చూసేద్దాం మొత్తం.
ముందు హై స్కూల్
ఏంటంటే ఇది అప్పుడు village
గాయస్, మీరు చూసినట్టయితే ఈ పైన కనబడుతున్నాయి కదా, ఇవే ఈ ఊరు సోలార్లు. అదే వీధి లైట్లు అంటారు కదా, వీధి లైట్లు ఇక్కడ ఎక్కువ పని చేయట్లేదు, ఒక రెండే పని చేస్తున్నాయి అంట. ఇంకా పెద్ద సోలార్లు పెట్టారు లేకుండా ఒక 2-3 పెట్టారు లేక అవి కూడా పాడైపోవడం వల్ల తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నారు. మరి అవి దేనికైతే పనికి రావట్లేదు. మరి వీధి లైట్లు అయితే రెండే పని చేస్తున్నాయి. మరి ఇక్కడ కరెంటు సమస్య కూడా మరి ఎక్కువ కనబడుతుంది మనకైతే. ఇంకా చూసేద్దాం స్కూల్ కూడా ఒకసారి చూసేద్దాం మనం.
బోర్ ఇది గవర్నమెంట్ వేసిందా బాబు? అది కూడా చెప్పు.
గవర్నమెంట్ వేసింది ఇది
ఫ్రెండ్స్, ఇది ఈ ఊరు బోరింగు.
రెండు ఉన్నాయి,
బోరింగ్.
మంచినీళ్ళు ఇక్కడేనన్నా తాగేది?
మంచి మంచి నీళ్ళు ఇదే తాగేది.
రీసెంట్గా వేసారన్నమాట బోరింగ్. ఒకటే ఉన్నదా, రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి
రెండు ఉన్నాయి.
రెండు బోర్లా?
అన్న.
ఒకటి ఇక్కడ, ఇంకోటి
అక్కడ
ఇంకొకటి అక్కడ స్కూల్.
అక్కడ ఉన్నదా?
మా అంగన్వాడీ స్కూల్ అదన్న చూపిస్తా.
మనం అంగన్వాడి దగ్గరికి అయితే వెళ్దాము. ముందు అంగన్వాడి ఉన్నది.
ఇట్లా ఇదన్న,
ఇటు దారి ఇటు. గాయస్, నాటు పందులు, అడవి పందులు కాదు. అడవిలో ఉంటే నేను అడవి పందులు అనుకున్నారు, నాటు పందులు ఇవి. మన ఊర పందులు సాదుకుంటున్నారు ఇక్కడ. మనమైతే ఇప్పుడు ఈ ఊరు అంగన్వాడి, చిన్నపిల్లలు చదువుకోవడానికి స్కూల్ అని చెప్పాం కదా, అదైతే అంగన్వాడి దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. అంగన్వాడి ఎలా ఉన్నదో మీరైతే చూసిన తర్వాత అయితే కామెంట్ చేయండి.
ఇదే అన్న అంగన్వాడీ స్కూల్.
అంగన్వాడి.
అంటే ఎంతమంది ఉంటారన్న పిల్లలు మొత్తం?
ఇక్కడ అంగన్వాడికి వచ్చే వాళ్ళు 12 మంది.
12 మందా? పెద్ద పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు మరి?
పెద్ద పిల్లలు కాటిపల్లి స్కూల్లో వెళ్తున్నారు, ప్రైవేట్ హాస్టల్లో ఉండేటోళ్ళు.
హాస్టల్లో ఉండేటోళ్ళు హాస్టల్లో ఉంటున్నారు.
ఇక్కడైతే ప్రస్తుతం స్కూల్ లేదు, అంగన్వాడి ఒకటి.
అంగన్వాడి ఒకటి. మరి టీచర్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
టీచర్ ఏడూర్లపల్లి నుంచి వస్తారు అంగన్వాడి.
అంటే ఎన్ని కిలోమీటర్ దూరమా దగ్గర?
6 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి.
6 కిలోమీటర్లు. పిల్లలు ఎంతమంది అన్నారు?
12 మంది.
12 మంది పిల్లలు అయితే ఇక్కడ స్టడీ చేయడం జరుగుతుంది, చిన్నపిల్లలు అంగన్వాడి.
అవునన్న,
మినీ అంగన్వాడి
ఇంకా స్కూల్ కంటే లాంగ్ వెళ్తారు,
లాంగ్.
అలాగే హాస్టల్కి
హాస్టల్కి వెళ్ళిపోతారు. మళ్ళీ వాగులు వచ్చినా ఏం పొంగినా మళ్ళీ వెళ్ళాలంటే వాళ్ళకి ఇబ్బంది కాబట్టి
మళ్ళీ స్కూల్ పిల్లలు రావాలన్నా వానాకాలం కష్టం అన్న.
ఇబ్బంది కష్టం.
అందుకే హాస్టల్ ఉంచుతున్నారు.
ఎందుకంటే వాగుంటుంది కన్నా.
ఒకేసారి హాస్టల్లో పెట్టేస్తారు పిల్లల్ని.
అదే. ఇంకేమున్నాయన్నా మరి ఇక్కడ సమస్యలు?
ఇక్కడ
కరెంటు సమస్య అయిపోయింది, వాటర్ సమస్య చూసినాం, స్కూల్ సమస్య చూసినాం.
స్కూల్ సమస్య, ఇంకా
కరెంటు సమస్య అంటే
రోడ్డు కూడా లేదు మా విలేజ్లో.
రోడ్డు
రోడ్డు సమస్య. అదే రోడ్డు మీరు వచ్చేదారిలో చూశారు కదా, మరి ఘోరంగా ఉన్నది, ఎక్కడి నుంచో చాలా లాంగ్ నుంచి.
రోడ్డు లేదు.
మళ్ళీ అండ్ ఈ ఊరికి ఒకటి అటొక వాగు ఇటొక వాగు, రెండు పక్కల
చాలా లాంగ్
మధ్యలో
వాగు ఉన్నది, మధ్యలో village ఉన్నది.
village.
చాలా రిస్క్ కదా.
పోలవరం వస్తే మొత్తం మునిగిపోద్ది అన్న.
పోలవరంతో మొత్తం మునిగిపోద్ది. మరి village ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాల్సి వస్తుంది కదా.
వస్తుందన్న.
ఎక్కడ మరి ప్లేస్ ఏమైనా చూపించారా గవర్నమెంట్?
లేదన్న,
లేదన్న, అట్లా ఏం లేదు.
అట్లా ఏం లేదా?
లేదు,
మీరే కొంచెం లాంగ్ వెళ్ళి కట్టుకోవాలన్నమాట.
మంచిగా ఎక్కడైనా ప్లేస్ చూసుకొని.
కట్టుకోవాలి ఇంకా.
గాయస్ మీరు చూశారు కదా, ఇదైతే అంగన్వాడీ స్కూల్, ఇది గవర్నమెంట్. ఇది అక్కడైతే సంస్థ వాళ్ళు వేసిన అంగన్వాడీ ఇంకోటి ఉన్నది, ఇదైతే గవర్నమెంట్ అంగన్వాడీ అంట. చూడండి ఎలా ఉన్నదో.
గాయస్ మరి మనమైతే ఈ ఊరు వచ్చాం కదా, మరి ఈ ఊరు దొరగారిని అయితే మనం కలుసుకున్నాం కదా. మరి ఏదైనా కొన్ని క్వశ్చన్లు అడగాలనుకుంటున్నా అన్న. మరి మీ ఊరిలాగా బాధపడే ఊర్లు ఇంకెన్ని ఉన్నాయి ఇక్కడ ఇలాగా ఇబ్బందులు పడే ఊర్లు?
చింతూరు మండలంలో వచ్చేసి చాలా ఊర్లు ఉన్నాయంటే 28 దాకా ఊర్లు ఉన్నాయి. అన్ని ఊర్లకి ఇటువంటి నీటి సమస్య, అన్ని బోరింగ్, రోడ్లు, కరెంటు అన్ని సమస్యలు ఉన్నాయి. బట్ ఏంటంటే ఇవ్వట్లేదు, దానివల్ల చాలా ఇబ్బందిగానే ఉంది.
ఇబ్బందులు బాగానే ఉన్నాయి అన్నమాట. ఇంకేమైనా ఉన్నాయా మీకు?
ఉన్నాయన్న. ఇంకొకటి చెప్పాలనుకున్నా, క్యాస్ట్ సర్టిఫికేట్.
క్యాస్ట్
అది మా బాబాయ్ చెప్తాడు.
కేస్ట్ కూడా మీరు సతీష్ గారి నుంచి వలస వచ్చారు కాబట్టి అందుకే మీకు ఇవ్వడానికి కుదరదు అనేసి చెప్తున్నారు ఎక్కడ వెళ్ళినా కూడా. అది కూడా ఇబ్బందిగా ఉంది. కేస్ట్ సర్టిఫికేట్ది కూడా
క్యాస్ట్ కూడా రావట్లేదు మీకు?
అవునన్న.
రావట్లేదు,
అసలు రావాలి కదా.
అంటే అమ్మ నాన్నలు అటు నుంచి వచ్చారు కరెక్టే, అంటే మేము పుట్టింది ఇక్కడే కన్నా, ఇవ్వాలి కదా ఇక్కడ గవర్నమెంట్.
అది ఇవ్వాలి మరి.
మేము పుట్టింది ఇక్కడే, ఇవ్వట్లేదుగా.
ఇవ్వనంటున్నారు ఇప్పుడు, ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు.
పై చదువులు చదవాలన్నా డ్రాప్ అయిపోతున్నారు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలిగా.
ఏంటంటే మీరు మైగ్రేషన్ కాబట్టి మీకు ఇవ్వడానికి కుదరదు అనేసి అంటున్నారు.
ఇది మరి సమస్య ఇక్కడ.
మా ఒక్క village కాదు ఇప్పుడు చెప్పింది.
అన్ని ఊర్లలో 28
ఎన్ని విలేజ్ అన్నారు మొత్తం సరౌండింగ్స్? 28 విలేజ్లల్లో ఉన్న సమస్య మొత్తం అయితే ఇదే చెప్పారు కదా. కరెంటు, నీటి సదుపాయం అండ్ రోడ్లు అండ్ ముఖ్యంగా అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించింది
బోరింగ్
అది మెయిన్.
అది మెయిన్. ఇవి ఉన్నా లేకపోయినా ముఖ్యంగా వీళ్ళు హై ఎడ్యుకేషన్కి వెళ్ళాలంటే ఈ క్యాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ అది
కానీ ఆ క్యాస్ట్ అనేది వీళ్ళకైతే ఇవ్వడం అయితే లేదు.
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 మరి మీరు ఓపెన్ అయితే చెప్పారు. మరి ఇంకేమైనా ఉన్నాయన్నా మరి?
అంతే అన్న, ఇంకేం లేదు అని చెప్పేసి.
ఇంకంతేనా? ముఖ్యంగా అయితే మీకైతే క్యాస్ట్ అయితే లేదు.
క్యాస్ట్ అది లేదు మెయిన్. లేదు.
ఇది ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా అయితే మన వాళ్ళకైతే క్యాస్ట్ అయితే చాలా ఇంపార్టెంట్. మరి ఆ క్యాస్ట్ అయితే ఇవ్వడం అయితే జరగట్లేదు మరి వీళ్ళకి. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో మీరైతే కామెంట్ అయితే చేయండి మరి కింద. మరి మీరు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎలా వెళ్తున్నారు మరి?
హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా లేకుంటే పేషెంట్స్ ఏమైనా ఉంటే మంచం కట్టుకొని మోసుకొని రోడ్డు దాకా అసలు వెళ్ళాలి. రోడ్డు కూడా ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నుంచి
3 కిలోమీటర్లు ఉన్నది అది. వచ్చేటప్పుడు చూశాను, చాలా లాంగ్ అనిపించింది నాకు.
లాంగ్ 3 కిలోమీటర్ మోసుకుంటూ వెళ్ళి అక్కడ రోడ్డు దాకా తీసుకెళ్ళి ఒకవేళ అంబులెన్స్ ఫోన్ చేస్తే రోడ్డు దాకా వస్తుంది. అక్కడ నుంచి వెహికల్ ఎక్కించుకొని ఏడిపల్లి పిహెచ్లో తీసుకెళ్తాం అక్కడ.
మరి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా అన్న?
అయితే సమస్యలు ఉన్నాయి, boring, road, current, case certificate main అనమాట,
మెయిన్ క్యాస్ట్ సర్టిఫికేట్ అది చాలా ఇంపార్టెంట్ మనకి.
ఇంపార్టెంట్.
అదే ఇవ్వని అంటున్నారు కాబట్టి దాని గురించి అయితే మనం కొంచెం డిస్కషన్ చేయాల్సి ఉంటుంది గవర్నమెంట్తోనైతే. చూసైతే కామెంట్ చేయండి. క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే చాలా ఇంపార్టెంట్, అది మనకి మన గుర్తింపు తెచ్చేది మొత్తం అదే. మరి మనకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వనంటున్నారు కాబట్టి దీని గురించి అయితే మనం బాగా డిస్కషన్ చేయాలా గాయస్. మరి ఇది మరి ఈ ఊరి సమస్య. మరి సమస్య చూశారు కదా, ఈ సమస్య చూసిన తర్వాత మీకేమనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. మరి మనమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళడం జరుగుతుంది. మరి ఓకే అన్న, మరి బాయ్, నెక్స్ట్ టైం కలుద్దాం.
ఓకే అన్న, మా village గురించి బయట చూపించేందుకు thanks అన్న.
మన Madivi Sanju. ఓకే అన్న, బామర్ది, మన బామర్ది.
చాలా thanks.
ఎందుకంటే
బా ఇతను బావ, ఇతను మనకి ఏమన్నా బామర్ది. ఓకే.
మా విలేజ్ని ఇంతవరకు బయట ఎవరు చూపించలేదు. నేను నా ఇన్స్టాలో చాలా చాలా వీడియోస్ పెట్టాను, కానీ చూడకుండానే చాలా మంది ఎందుకు సోషల్ మీడియాలో వైరల్ కావడానికి ఇట్లా కొన్ని అబద్ధాలు చెప్తామని చెప్పారు. ఈ వీడియో చూసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి అన్న. ఇది మా విలేజ్ ఇలా ఉంటుంది, నేను మీ సంజుని.
అదే ఊరి సమస్యలు కూడా విన్నారు కదా, అందరైతే తెలియకోకుండా ఏదేదో అంటా ఉంటారు, కానీ ఈ ఊరి సమస్య చూసిన తర్వాత అప్పుడు మీరు అనండి.
అంతే, చూడకుండా ఏది చెప్పకూడదు.
అది చూడకుండా ఏం చెప్పకూడదు కదా.
ఇది మా విలేజ్ ఇలా ఉంది.
ఇది ఫ్రెండ్స్ మరి ఈ ఊరి సమస్యలు అలానే ఉన్నాయి అన్నీ.
అన్ని ఒకటంటే ఇంక చాలా
ఇంకా చాలా
ఇంకా ఒకటంటే
ఉన్నాయి.
చెప్తే మనం చెప్పుకుంటా పోతే ఇంకా వస్తూనే ఉంటాయి, కానీ అసలైన సమస్యలు అయితే కొన్ని అయితే చెప్పారు వీళ్ళు.
చాలా చాలా ఉన్నాయి.
ఇంకా చెప్పుకుంటే సమస్యలు చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి, తోడని కొద్దిగా వస్తూనే ఉంటాయి. మరి ఇది ఫ్రెండ్స్ మరి ఈ ఊరి సమస్య. మరి ఓకే బ్రో, మరి కలుద్దాం, నెక్స్ట్ కలుద్దాం.
ఓకే అన్న, ఓకే.
ఓకే మరి బాయ్. ఓకే ఓకే అన్న, బావా, సారీ బావా, బావా బామర్ది. ఓకే ఓకే బ్రో, మరి బాయ్. ఓకే అన్న, ఓకే కలుద్దాం నెక్స్ట్. గాయస్ మరి మనమైతే Madivi Sanju వాళ్ళ ఊరు ఫారెస్ట్ అయితే వచ్చేసినాం. మనకు ఫ్రూట్స్ కావాలి కదా, తునికి పండ్లు అని, ఇప్ప పండ్లు, ఇప్ప పూలు, ఎస్ ఇప్ప పూలు. అండ్ ఇక్కడ ఒక ఈ తునికి పండ్ల చెట్టు కదా, తునికి చెట్లు,
చెట్లు అయితే ఇలా ఉంటాయన్న. ఇది ఇది ఇప్పు చెట్టు అన్న, రెండు ఉన్నాయి ఇక్కడ. ఇది తునికి పని చెట్టు,
పండ్లు మొత్తం అయిపోయినాయి అనుకుంటా.
పండ్లు లేవు.
మార్నింగ్ వస్తే దొరుకుతాయి పండ్లు. తునికి పండ్లు లేకనే ఇంకా ఏదో ఏం పండు అని చెప్పారు భాషలో, ఎరక పండ్లు ఏదో చెప్పారు.
బాసలా ఏడక పండి, ఏడక పండి.
ఆ పండు చూపిస్తారు బ్రో, చూద్దాం మనం, టేస్ట్ చేద్దాం.
అక్కడ చెట్టు ఎక్కుతా అన్న,
చాలా బాగుంటుందని చెప్పాడు, టేస్ట్ చేద్దాం మనం కూడా. ఎస్ మనవడైతే చెట్టు దగ్గరికి తీసుకెళ్తున్నాడు. కొంచెం అడవిలోకి ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది, నడుచుకుంటూ వెళ్ళాలా,
చెట్టు అయితే అక్కడ ఉంది, పచ్చ కనిపిస్తుంది.
వెళ్దాం అక్కడికి. బావకు ప్రేమతో చెట్టు ఎక్కి పండుగ అయిపోతుండు మనోడు, మన Madivi Sanju. ఇదే ఆ చెట్టు.
ఓకే అన్న,
పండ్లు చిన్న చిన్నగా ఉన్నాయి, ఎక్కేసేయి నువ్వు ఎక్కేసేయి.
క్యాచ్.
ఓకే
ఎట్లా తినాలి రోజు?
పండినవి ఉన్నాయి అన్న, నల్లగా, అవి తినాలి
పండే. ఎస్ ఈ పండు కాయలు ఉన్నాయా, బ్లాక్
అన్న. ఈ పండ్లు సిటీలో ఎక్కడ దొరకవు అన్న, అది కూడా చెప్పు.
దొరకవు ఎక్కడ ఈ పండ్లు?
ఎక్కడ దొరకవు?
ఈ పండ్లు చూశారు కదా మీరే,
గుద్దాలు ఉన్నాయి,
ఎరుకు పండ్లు అంట ఇవి. మన సిటీలో మాత్రం మీకైతే ఎక్కడ దొరకవు. టేస్ట్ కూడా చాలా, నేను తిని చెప్తా.
చెయ్య ఉన్నాయి. ఏం కావాలి?
బా చాలా టేస్ట్ ఉన్నాయి ఈ ఫ్రూట్స్. ఈ ఫ్రూట్స్ అనేది, అదే ఈ పండ్లు అనేది చాలా హెల్త్కి మంచిదంట.
హెల్త్కి మంచిది
మన సంజు బ్రో చెప్తాడు, మన బామర్ది, సారీ నాకు బ్రో వస్తుంది, మన బామర్ది. అడవిలో ఉండేటోళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారని చెప్పాను కదా, ఎందుకంటే ఇంక ఇటువంటి ఫ్రూట్స్, ఇటువంటి పండ్లు తిని, దుంపలు ఇవన్నీ తిని మనలో చాలా స్ట్రాంగ్ ఉంటారు. అడవిలో ఉన్న వాళ్ళకి సిటీలో ఉన్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది.
అన్న, ఇటు చూపించు. ఎందుకంటే మనం తినే ఫుడ్లో ఎలాంటి కల్తీ ఉండదు, పండ్లు కానీ ఏదైనా. అందుకే village వాళ్ళు కొద్దిగా స్ట్రాంగ్గా బాడీ ఉంటుంది.
అదే మన సంజయ్ ఏం చెప్తున్నాడు అంటే, మనం తినే ఫుడ్లు మాత్రం ఎటువంటి కల్తీ అంటే ఏముండదంట. అందుకే మన వాళ్ళు మాత్రం చాలా స్ట్రాంగ్ ఉంటారు. సిటీ వాళ్ళకి పల్లెటూరు వాళ్ళకి, అదే అడవిలో ఉండే వాళ్ళకి కంపేర్ చేసుకుంటే తేడా మాత్రం ఇది. చూస్తున్నారు కదా మన వాళ్ళు ఏం తింటారో ఎక్కువ, ఇటువంటి పండ్లు, దుంపలు ఇవి తినడం వల్ల మన వాళ్ళు చాలా స్ట్రాంగ్. ఇంకే బ్రో కొన్ని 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 పడేది కిందకి, తింటే తినబుద్ధి అవుతుంది. బ్రో కోస్తా అంటే మనకు కొన్ని చాలా అనుకున్నాం, కానీ తిన్న కొద్దీ తినబుద్ధి అయితేనే ఉంది. చాలా బాగున్నాయి.
మొత్తం ఇది ఇలా ఉంది అన్న పండు, ఈ పండు ఇంకా టేస్ట్ ఉంటుంది ఎక్కువ తింటే.
అదే బాగున్నాయి అసలు ఫ్రూట్స్ మాత్రం చాలా అదిరిపోయినాయి. అసలు ఈ టేస్ట్ అనేది నేను డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ చేస్తాను అసలు, చాలా బాగుంది అసలు. మన బ్రో కూడా ఎలా ఉంది?
ఇంత వేరే.
వేరే వేరే.
వేరేనా? వేరే లెవెలా? టేస్ట్ వేరే అసలు, వేరే లెవెల్. మనకి ఎక్కడ దొరకదు ఇటువంటి టేస్ట్. అందుకే మనల్ని ఇంత స్ట్రాంగ్ ఉంటాయి ఇటువంటి తినే. ఓకే గాయస్, మరి ఈరోజు మనమైతే Madivi Sanju వాళ్ళ ఊరైతే విజిట్ చేశాం కదా. మరి వీడియో మాత్రం చూసే ఉంటారు, ఎలా ఉన్నదో మీరైతే కింద అయితే కామెంట్ చేయండి. మరి మనకైతే ఫ్రూట్స్ కూడా తినిపించడం జరిగింది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. మరి Madivi Sanju వాళ్ళ ఊరు వచ్చేసి అయితే మనకి కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అయితే భద్రాచలం నుంచి 30 కిలోమీటర్ దూరం అయితే ఉన్నది. మరి వీడియో నచ్చినట్టయితే మీరైతే లైక్ చేసి కామెంట్ చేయండి. మరి వీళ్ళ సమస్యల గురించి మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ అయితే చేయండి. మరి ఇంతటితో వీడియో మీకు ఇస్తున్నా. Thank you for watching. Mee Telugu abbayi. Subscribe మాత్రం మర్చిపోకండి. Bye bye.